వరద బాధిత ప్రాంతాల్లో దుర్గగుడి తరఫున పులిహోర పొట్లాలు పంపిణీ చేస్తున్నారు. మొత్తం యాభై వేల ప్యాకెట్లు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ముప్పై వేల ప్యాకెట్లు అందించినట్లు ఈవో తెలిపారు. దీనికి సంబంధించి దుర్గా ఈవీతో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ద్వారా కూడా వరద బాధిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఆహారం అందించేందుకు ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఇక్కడ పులిహార తయారు చేసి మరి భక్తులకు పంపిణీ చేస్తున్నారు. మనతో పాటు ఆలయ ఈవో రామారావు గారు ఉన్నారు. సార్, ప్రభుత్వం నుంచి మీకు వచ్చిన ఆదేశాల మేరకు మా దేవస్థానం ద్వారా ఎన్ని పులిహార ప్యాకెట్లు తయారు చేస్తున్నారు, ఇవి ఎక్కడ పంపుతారు?
ఈ ఇప్పుడున్నటువంటి ఈ వరద పరిస్థితి దృష్ట్యా, అత్యధిక వర్షపాతం నమోదైన దృష్ట్యా చుట్టుపక్కల చాలా ప్రాంతాలు ముంపుకు గురి అయి ఇబ్బంది పడుతున్న దృష్ట్యా మనం దేవస్థానం నుంచి ఇబ్బందుల్లో ఉన్నటువంటి భక్తులకు, ఇబ్బందుల్లో ఉన్నటువంటి నగరవాసులకు ఊరట కలిగించేదానికి ఆహారం పంపిణీ చేద్దామని ఆదేశించారు, పంపిణీ చేయాలని. ఇందులో భాగంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి పులిహోరను తయారు చేసి పాకెట్ల రూపంలో పంపిస్తున్నాము. క్వాంటిటీ కూడా వీలైనంత ఎక్కువ సంఖ్యలో వాళ్ళకి ఇస్తున్నాము. రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల మధ్యలో ఉన్నటువంటి క్వాంటిటీని ఇబ్బంది పడిన అందరికీ ఏ భేదము లేకుండా అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. మరి ఇందాక సింగ్ నగర్లో అక్కడే అక్కడ ఒక్కటే దాదాపు తొమ్మిది వేల పాకెట్ల పైన సింగ్ నగర్ ఒక్కటే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే మిగతా అన్ని చోట్లకు దాదాపు ఈ పాటికి ఒక ముప్పై వేలు చేశాము. యాభై వేలుగా ప్రభుత్వం టార్గెట్ ఇచ్చింది. కాబట్టి ఒక యాభై వేల మందికి ఈ ఆహార పదార్థాన్ని మనం పంపిణీ చేయాలని, అది ప్రసాదపూర్వకంగాను ఉదయమే నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని మన ఈ ప్రసాదంలో ప్రసాదంలో కలిపి ప్రసాదపూర్వకంగాను, అలాగే వారి యొక్క ఇబ్బంది సమయంలో ఒక ఊరటగాను ఉండేటట్టుగా చేస్తున్నాము. ఈ దీనివల్ల ప్రజలు చాలా సంతోషిస్తున్నారు.
ఈరోజు మంత్రి గారు అలాగే కమిషనర్ గారు కూడా అమ్మవారి ఆలయంకి రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఘాట్ రోడ్డు మనం మూసేసి భక్తులకు ఘాట్ రోడ్డు ద్వారా లేకుండా మనం నియంత్రణ చేయడం జరిగింది. మరోపక్క స్నానాలు చేయడానికి కూడా దుర్గా ఘాట్ కానీ ఇవన్నీ అవకాశం లేని పరిస్థితుల్లో కృష్ణా ప్రవాహం ఉంది. సో మంత్రి గారు అలాగే కమిషనర్ గారి ద్వారా ఎలాంటి సూచనలు చేశారు? ఈ ఘాట్ రోడ్డు మనం మూసేసిన నేపథ్యంలో భక్తులకు మనం ఏం సూచిస్తాం?
చాలా స్పష్టంగా మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు సెలవిచ్చారు, ఈ ఘాట్ రోడ్డును సంపూర్ణంగా సంసిద్ధం అయ్యేదాకా దీన్ని తెరవకండి అని. కాబట్టి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఘాట్ రోడ్డు ఘాట్ రోడ్లో ఈ బీటలు వారినటువంటి ఆ గోడను తీసివేయడం, రిటైనింగ్ వాల్ స్థానంలో ఇంకొకటి కట్టి దాన్ని భద్రత చేకూర్చిన తర్వాతనే భక్తులను అలౌ చేయాలని చెప్పి మేము ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా రిసెప్షన్ దగ్గర ఏదైతే నిన్న కూలిపోయిందో దాంట్లో కూడా లూజ్గా ఉన్నటువంటి రాళ్లను మట్టిని కూడా తొలగించడం జరిగింది. ఇది కూడా ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకే జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో కృష్ణమ్మ నిండుగా ప్రవహిస్తున్నటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి బుడమేరు మొదలైనటువంటి ఏర్లు తెగి, ఆ ఆనకట్టలు తెగి వచ్చినటువంటి సందర్భంలో చాలా అత్యధిక చుట్టూ ఇనండేషన్ ముంపుకు గురై ఉన్నటువంటి సందర్భంలో భక్తులను పరిమిత సంఖ్యలో దర్శనం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇబ్బందులకు గురి కాకుండా మా వాహనాలను దూరంగా ఆపి కనకదుర్గ నగర్లో పాదచారులు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మెట్ల మార్గం మాత్రమే ఉంటుంది, లేదా వృద్ధులు వికలాంగులకు లిఫ్ట్ మార్గాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటిని ఉపయోగించుకొని దర్శనం చేసుకోవాలని పరిమిత సంఖ్యలో ఘాట్ రోడ్డు పూర్తిగా అవాయిడ్ చేయడం చేయబడింది కాబట్టి ఘాట్ రోడ్డును ఉపయోగించుకోకుండా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పరిస్థితుల దృష్ట్యా ఘాట్లో స్నానం చేయడం కూడా కష్టంగా ఉంది. తర్వాత ఘాట్ రోడ్డు మూయబడి ఉంది, చుట్టూ వర్షం, ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రాబ్లంగా ఉంది. కాబట్టి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని భక్తులు స్పందించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.